రేణుకా ఎల్లమ్మ దేవి పుట్ట లోపల పుట్టింది, భూలోక సుందరి పత్తి వృక్షముల పుట్టింది, పరమ కళ్యాణి అడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. పార్వదేవి గన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ, శివుడు గన్న బిడ్డ శివునిల్లి మాత, గౌతముని కొడలు ఘనమైన తల్లి అడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అలనాడు దినమందు రేణుకా దేవి ఎల్లమ్మకు పుట్టంగానేమో పుట్టడు మంత్రాల గల్లది, పెరగంగానేమో లక్ష మంత్రాల గల్లది, బుద్ధుడు నేర్వంగానేమో భూతల్లి గన్నది ఆమెనే అడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. అమ్మవారు ఒకవేళ రేణుకా దేవి ఎల్లమ్మ వియ్యాల ఈ రోజు ఒకవేళ పాలకూరు వారి సంస్థానము ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ ఏమంటుంది? అమ్మా ఓ తల్లి దేవి పార్వతమ్మ, వియ్యాల ఈ రోజు మన ఎండుకొండ కైలాసము లోపల నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, కులము లేదాయ, భేదము లేదాయ, మతము లేదాయ అమ్మా దేవి పార్వదేవి. వాళ్ళు చూడబోతనే ఓ రంగరంగ వైభవంగా లగ్గాలైతున్నాయి అమ్మా దేవి పార్వతమ్మ, నా లగ్గమన్న సంగతి నీకెల్ల తెలవదాయే పార్వతే,
నీకెల్ల తెలవదాయే పార్వతి,
నీకెల్ల తెలవదాయే పార్వతి.
నీకెల్ల తెలవదాయే పార్వతి.
అయ్యయ్యో కన్న తల్లి పార్వతమ్మో,
అయ్యయ్య కన్న తల్లి పార్వతమ్ము,
అయ్యా వియ్యాల ఈ రోజు ఈ రోజు
వియ్యాల వీరోజు వీరోజు
మా ఎండుకొండ కైలాసము కైలాసముల
ఎండికొండ కైలాసం కైలాసముల,
నాకంటే చిన్న వాళ్ళు పెద్దవాళ్ళకు
నాకంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకు
లగ్నాలు అయితే ఉన్నాయి పార్వదేవి.
లగ్నాలు అయితే ఉన్నాయి పార్వదేవి.
నా లగ్గమన్న సంగతమ్మ పార్వదేవి, అమ్మా నీకన్న తెలవదాయే తెలవదాయనా,
లగ్గమన్న సంగతమ్మ పార్వదేవి, నీకన్న తెలవదాయే తెలవదాయనా.
మరి ఎప్పుడైతే ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవి లగ్గమన్న మాటలంట వలుకుతున్నప్పుడు పార్వతమ్మనేమో శివులార వింటుంది, కళ్ళవార చూస్తుంది. పార్వతమ్మ ఏమంట ఉన్నది? పార్వతమ్మ గుండెలు గుబురు అంటున్న, ఎద జల్లు అంటుంది, డొక్కల్ల కాజము డొల్లార పట్టింది, జాలుగుండనేమో జల్లు వన పట్టింది అమ్మవారు దేవి పార్వతమ్మకైనా. పార్వతమ్మ ఏమంట ఉన్నదే? బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీకు పెళ్లిల మీద నీకు ప్రేమలు పొందినయారా, లగ్నాల మీద నీకు బుద్ధులు పొందినయా, మగవారి మీద నీకు మోదులు పుట్టినయా, మగవారు లెక్క నువ్వు రాజ్యం వెళ్తావు అనుకున్నా గానీ, దేశం వెళ్తావు అనుకున్నా గానీ, కచ్చిరి వెళ్తావు అనుకున్నా గానీ, ఏనాటికల్లా లగ్గమన్న చేసుకుని వెళ్ళిపోతావు అనుకోలేదు బిడ్డ ఎల్లమ్మ దేవి. లగ్గము అంటున్నవా దేవి ఎల్లమ్మ, బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి లగ్గం అంటున్నావు బానే ఉన్నది కాని బిడ్డ ఎల్లమ్మ దేవి నీ లగ్గం సంగతి అయితే నాకు తెలియబోదు బిడ్డ ఎల్లమ్మ దేవి. తొడుకుంటేనేమో ప్రాణాలకుంటున్నా, ఇడిస్తేనేమో ఇడుపుకుంటున్నా, మీ నాయన చెప్పుల మాదిరి ప్రకారంగా నేను ఉన్న బిడ్డ ఎల్లమ్మ దేవి. నీ లగ్గము సంగతి ఎండుకొండ కైలాస వేలిని దేవాశంకరుడు మీ తండ్రి ఉన్నాడు బిడ్డో. నీ లగ్గమన్న సంగతి మీ తండ్రికే తెలిసి ఉండాలి దేవి ఎల్లమ్మ. అన్నంత లోపల అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ అలిగినాది శ్రీమంచరుల మీద కూసున్నది. కడియేడు మేడ లోపల పార్వతమ్మనేమో టుంగుటుయ్యాల మీద అలనాడు ప్రబలిస్తా ఉన్నదైనా. మరి అంతలోన ఒకవేళ దేవశంకరుడు నిత్యానందుడు నీలకంఠుడు గంగాకంఠుడు గంగాధరుడు 66 కాయకమలవయ్య జంగమయ్య కచ్చెలు బంది పెట్టినాడు బంగారు ప్రాకోలు ఒకవేళ ప్రాణాలకేసినాడు శివుడు జంగమయ్య. మరి నాది ఉన్న గంటలు 46 గంటలు, నాది లేని గంటలు 46 గంటలు, గంటల మోగలు అమర గజలు చేత పట్టిండు అలనాడు శివుడు జంగమయ్యా. ఆ పార్వతమ్ముండే లోగిళ్ళ ముందు ఏర వచ్చినాడు జంగమా. పార్వతమ్ముండే లోగిళ్ళ ముందు ఏర వచ్చినాడు దేవశంకరుడు. గనగన గన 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 గంట కొట్టినాడు జంగమ గంట కొట్టినాడు. అలగలాదు వసూలమ్మ ఆటలాడినాడు జంగమ ఆటలాడినాడే.
గంట కొట్టినాడే జంగమ గంట కొట్టినాడా, అలగనాడిదా శూలమునటి ఆటలాడినాడే జంగమ పాట పాడినాడా.
ఆ గన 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 గంట కొట్టినాడు జంగమ గంట కొట్టినాడు. అలగలాదు వాసులమ్మ ఆటలాడినాడు జంగమ పాట పాడినాడే.
గంట కొట్టినాడే జంగమ గంట కొట్టినాడా, అలగనాడిదా శూలమునాటి ఆటలాడినాడే జంగమ పాట పాడినాడా.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వాళ్ళు అన్నదమ్ములంట, వాళ్ళ మహిమతో తయారు చేసిన మట్టి బొమ్మలంట, మనము మాయ బొమ్మలంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వాళ్ళు అన్నదమ్ములంట, వారి మేలతో తయారు చేసిన మట్టి బొమ్మలంట, మనము మాయ బొమ్మలంట.
ఆ మిద్దలున్నాయని మేడలున్నాయని మిద్దలున్నాయని మిద్దలున్నాయని ఆహా మిద్దలున్నాయని మేడలున్నాయని కొంచెముడియబోకు మనసా కొంచెముడియబోకు.
మేడలున్నాయని మేడలున్నాయని మేడలున్నాయని
ఇచ్చిన దేవుడు తీసుకుపోతే మిద్దలు రావెంట, ఎమ్మడి మేడలు రావెంట.
మిద్దలున్నాయని మేడలున్నాయని కొంచెమురోకి మనసా కొంచెమురోకు, ఇచ్చిన దేవుడు తీసుకోవంగా మిద్దలు నా వెంట, నీకు మేడలు నా వెంట.
ఆ కొడుకులున్నారని బిడ్డలున్నారని కొడుకులున్నారని కొడుకులున్నారని ఆ కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంచెం ఉడియబోకు మనసా కొంచెం ఉడియబోకు.
బిడ్డలున్నారని బిడ్డలున్నారని బిడ్డలున్నారని
ఎములోడొచ్చేది తీసుకపోంగా కొడుకులు రారెంట, ఎమ్మడి బిడ్డలు రారెంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంచెమురోకు మనసా కొంచెమురోకు, యమునోడొచ్చి తీసుకపోగా కొడుకులు రారంట, నీకు బిడ్డలు రారంట.
ధనమున్నదని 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 ద్రవ్యమున్నదని కొంచెముడియబోకు మనసా కొంచెముడియబోకు.
ద్రవ్యమున్నదని, ద్రవ్యమున్నదని, ద్రవ్యమున్నదని,
ఇచ్చిన దేవుడు తీసుకపోతే ధనము రాది అంట, వెమ్మడి ద్రవ్యము రాదంట.
ధనమున్నదని ద్రవ్యమున్నదని కొంచెమురు మనసా కొంచెమురు. ఇచ్చిన దేవుడు తీసుకపోగా ధనము రాదంట, నీకు ద్రవ్యము రాదంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపు, చేతుల బెల్లం చేతుల బెల్లం చేతుల బెల్లం ఉన్నంతసేపు ఈగ బలగవమ్మో గురుడా ఈగ బలగవమ్మ.
ఉన్నంతసేపు, ఉన్నంతసేపు, ఉన్నంతసేపు,
చేతుల బెల్లం అయిపోయినాక ఏమి రాది అంట గోయమలోకమంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపు ఈగ బలగమంట, గురుడా ఈగ బలగమంట. చేతుల బెల్లం అయిపోయినాక ఏమి రాది అంట, నీకు యమలోకమంట.
ఎప్పుడైతే ఒకవేళ దేవశంకరుడు కచ్చేరు మంది పెట్టుకొని పార్వతమ్ముండే లోగిళ్ళ ముందు ఏరవచ్చినాడు. గనగన గనగన గంట కొట్టినాడు, శంకులోదినాడు గురుడు జంగమయ్యా. ఎప్పుడైతే జంగమయ్య గనగన గనగన గంట కొట్టే వరకు రా నాయనా నాయనో. ఎప్పుడైతే ఒకవేళ దేవ జంగమయ్య గనగన గనగన గంట కొట్టే వరకు గంట నాది వచ్చినది. పార్వతమ్మనేమో గర్భవాసం మందు పట్టట్టు పడ్డది. దేవశంకరుడైన ఒకవేళ శంకులూదే వరకు శంకునాది వచ్చినది, చెవులార పడుతుంది దేవి పార్వతమ్మకైనా. అలనాడు ఏడేడి లోగిళ్ళ ఉన్నది, ఎండి మేడ మీద ఉన్నది, బలుకోటి మిద్ద మీద ఉన్నది పార్వతి. మరి దైతులు కన్న బిడ్డ దైతా పార్వతమ్మ, రాయి ఊసగలది రమ్మ పార్వతమ్మ. హిమవంతుడు కన్న బిడ్డ హైమవతి పార్వదేవి కళ్ళ చూసింది శంకర్ రాకట. ఓ అమ్మ భగవంతుడ, ఇయ్యాల ఈ రోజు నా యొక్క నాదుని ఎదుర్కొంటానంటుంది, వేడుకుంటానంటుంది. పాలు పోసినది, పంచమంగళారతి ముట్టించింది పార్వతమ్మ. నెయ్యి పోసింది, నివాళి ముట్టించుకుంది, పంచమంగళారతి చేత పట్టింది అమ్మవారు పార్వదేవైనా. వచ్చేటి నాదుని ఎదుర్కొంటా ఉన్నది పార్వతి.
ఎదుర్కొంట ఉన్నది పార్వతి,
ఎదుర్కొంటా ఉన్నదమ్మా పార్వతమ్మ.
ఎదుర్కొంట ఉన్నదమ్మా పార్వతమ్మ,
ఏడుకుంటా ఉన్నది పార్వదేవి.
ఏడుకుంట ఉన్నది పార్వదేవి.
గంటల్లా దర్వాజా రామరామో
గంటల దర్వాజా రామ రామ,
ఘనముగా దాటినాది పార్వదేవి.
ఘనముగా దాటినది పార్వదేవి.
అయ్యా మూగల్లా దర్వాజా పార్వతమ్మో,
మూగల్ల దర్వాజా పార్వతమ్మ,
ముద్దుగా దాటినాది పార్వదేవి.
ముద్దుగా దాటినది పార్వదేవి.
అయ్యా వదనాల వాకిలమ్మ పార్వదేవి.
వదనాల వాకిలమ్మ పార్వదేవి.
ఎప్పుడైతే పంచమంగళాలు చేత పట్టుకొని వదనాల వాకిలి ముక్షాన పందిట్ల చేరవచ్చింది నాదుని ఒకవేళ కళ్ళవార చూసింది దేవి పార్వదేవి.
వచ్చేటి నాదుని ఎదుర్కొంది, ఏడుకుంది, లోగిల్ల తీసుకొని వచ్చినప్పుడు శంకరుడు ఏమంట ఉన్నాడు? బామాదేవి పార్వతమ్మ నిన్న మొన్న వచ్చేటప్పుడు నా బిడ్డ రేణుక ఎల్లమ్మ నాకు ఎదురుగా వచ్చేది. నాయనా నాయనా అనుకో నా చెయ్యి పట్టుకొని మన బిడ్డ ఎల్లమ్మ లోపల తీసుకొచ్చేది. ఇవాళ నా బిడ్డ రేణుక ఎల్లమ్మ కానరాకపాయనే దేవా బామా. మన బిడ్డ రేణుకా దేవి ఎల్లమ్మ కానరాకపాయ మన బిడ్డ రేణుకా ఎల్లమ్మని పాలివాడు పుట్టినాడా పార్వతి,
పాలివాడు కొట్టినాడా పార్వతి,
పాలివాడు పుట్టినాడా పార్వతమ్మ,
పాలివాడు కొట్టినాడా పార్వతమ్మ,
అయ్యా పగవాడు కొట్టినాడా పార్వతి.
పగవాడు కొట్టినాడా పార్వతి.
అయ్యా మన బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవిని,
మన బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి.
మన బిడ్డ రేణుకా ఎల్లమ్మ ఎక్కడ వెళ్ళిపోయింది బామా పార్వతమ్మ అన్నప్పుడు పార్వతమ్మ ఏమంటుంది? నాదా ప్రాణేశ్వర, నోట చెప్పరాదు మాట వలకరాదు, నా నోటుగుంట నీకు నేను ఏమంట చెప్పాలి నాదా ప్రాణేశ్వర నేను. ఇవాళ మన బిడ్డ ఎల్లమ్మకేమో పెళ్లిళ్ళ మీదనేమో ప్రేమలు ఉందినాయంట, లగ్నాల మీదనేమో బుద్ధులు ఉందినాయంట, మగవారి మీదనే మోదులు పుట్టినాయంట. మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గమన్న మాట వలుకుతుంది నాదా అంటున్నది. అంత లోపల శంకరుడు ఏమంట ఉన్నాడమ్మో అమ్మా బామాదేవి పార్వదేవి మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గమన్న మాటల తప్పేము లేదు బామా పార్వతి,
తప్పేమి లేదు మామ పార్వతి,
తప్పేము లేదు బామా పార్వతి.
తప్పేమి లేదు మామ పార్వతి.
ఆ మన బిడ్డ రేణుక అన్న మాట లోపల నేరాము లేదు బామా పార్వదేవి,
మన బిడ్డ రేణుకా అన్న మాట లోపల నిరాము లేదు బామా పార్వదేవి.
బామాదేవి పార్వదేవి మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గమంటే ఆ లగ్గమన్న మాటల తప్పేము లేదు, నేరమేము లేదు. మన బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి ఇయ్యల కాకుండా రేపైనా, రేపు కాకుండా 10 రోజులకైనా అడవిలో ఎల్లమ్మ ఇంటికి వెళ్ళిపోయేదే. మరి ఏనాటికైనా మగవాడు పుట్టింది గోత్రం ఎత్తి పాడ, ఆడది పుట్టింది బలగం ఎత్తి పాడ, ఎన్నాళ్ళు ఉన్న అడవిలో ఎల్లమ్మ ఇంటికి వెళ్ళిపోయేదే, ఒక ఐదు చేతులు పెట్టేది బాధపడబోకన్నాడు. ఆ రంగు మేడ ఎక్కిండు, బిడ్డ ఇక్కడ చేరవచ్చును జంగమా. ఆ దేవశంకరుడు ఏమంట ఉన్నాడు? బామా దేవి అయ్యయ్యో బిడ్డ రేణుక.